హాయ్ అండి ఫ్రెండ్స్, మనం ఈరోజు పచ్చి కారంతో కోడిగుడ్డు కూర ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దామండి. పెట్టుకొని మనం అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మూడు ఉల్లిపాయలు కట్ చేసుకొని అందులో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఒక గుప్పెడు జీడిగుళ్ళు జీడిపప్పు వేసుకోండి. రెండు యాలుక్కాయలు, ఐదు లవంగాలు, మిరియాలు, చెక్క ఇవి కూడా అందులోనే ఫ్రై చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడేటట్లు ఫ్రై చేయకూడదు. దాన్ని మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నేను ఉడికించి పెట్టుకున్నాను. కొంచెం ఘాట్లు పెట్టి పెట్టుకోండి కోడిగుడ్లు. కోడిగుడ్లు కూడా అదే ఆయిల్లో కొంచెం దోరగా ఉప్పు, లైట్గా కారం వేసి ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై చేసుకుంటూ ఉండంగా మనం మిక్సీ జార్లోకి తీసుకున్న ఆ ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో పచ్చిమిర్చి, కొత్తిమీర కొంచెం కాడలతోనే మీరు గ్రైండ్ చేసేసుకోండి. ఆ మసాలాతో పాటు అవి కూడా గ్రైండ్ చేసుకుంది. ది ఇప్పుడు ఈ కోడిగుడ్లు మనం ఫ్రై చేసినవి సపరేట్ చేసేసుకుందాం, పక్కకి తీసేసుకుందాం. ఫ్రై అయిపోయింది. కోడిగుడ్లు పైన లేయర్ ఏదైతే ఉందో అది కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేస్తే చాలు. ఇప్పుడు మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం. కొంచెం మిక్సీ జార్లో వాటర్ పోసి కూడా ఇందులో పోసుకోవచ్చు. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత పసుపు కొంచెం యాడ్ చేసుకోండి. బాగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై అవ్వనివ్వండి ఫ్రెండ్స్. ఫ్రై అయినాక నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. కోడిగుడ్లు ఏవైతే ఉన్నాయో ఒకటిని రెండు భాగాలుగా కట్ చేసి ముక్కగా అట్లా మనం ఇది ఫ్రై అయ్యేటప్పుడు అందులోకి వేసేయాలి. వేసేసి ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొత్తిమీర చల్లేసుకోండి. ఇంకా బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఈ ఈ పద్ధతిలో మీరు ఎప్పుడు కోడిగుడ్డు కూర చేయకపోతే ఒక్కసారి ఫ్రెండ్స్ ట్రై చేయండి. ఇది రైస్లో కన్నా చపాతీలోకి, పరాటాలోకి చాలా బాగుంటుంది. అస్సలు వదలరంటే చెప్పండి. ఇందులో పచ్చికారం మాత్రమే, పచ్చిమిర్చి మాత్రమే వేసి వేసాను, కారం అసలు వేయలేదు. మీరు ఒక్కసారి గమనించండి. చాలా ఈజీ, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో చక్కగా మనం రెడీ చేసేసుకోవచ్చు ఈ కర్రీ. చపాతీల్లోకి, పరాటాలోకి బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి. Okay friends, bye, thank you, please subscribe.